హలో నమస్తే, Journalist ynr. వాలంటీర్ల ఇష్యూలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా కథనాలు రోజుకో రకంగా ఉంటున్నాయి. వాలంటీర్లను అసలు దేశం నుంచి బహిష్కరించాలి, వాలంటీర్లు దేశంలో ఉండకూడదు అన్నట్టుగా ఉన్నాయి వాళ్ళ రాతలు. వాలంటీర్ల అంశానికి సంబంధించి ప్రధానంగా మొదటి నుంచి వాళ్ళు చేస్తున్న విమర్శ, వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నారు అని, వాలంటీర్లు రాత్రి ఎవరు లేనప్పుడు లేకపోతే పగలు ఎవరు లేనప్పుడు వెళ్ళి డోర్లు కొడుతున్నారు అని. జనసేన చెప్తుంది వాలంటీర్లు మహిళల అక్రమ రవాణాలో ఉన్నారు అని. నిమ్మగడ్డ రమేష్ కుమార్తో పిటిషన్ వేయించారు వాలంటీర్లు ఎన్నికల విధుల్లో ఉండొద్దు అని. అదే మీడియా ఇదే నా మీడియాలో రాసిన వార్తలు వీళ్ళ గురించి ఈ రకంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ రాస్తూ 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 చివరికి వాలంటీర్లను కూడా ప్రభుత్వం వేధిస్తోంది, వాలంటీర్లు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు అని చెప్పారు. సో రెండింటికి పొంతన ఉండదు. వాలంటీర్లు ఎక్కడైనా ధర్నా చేశారంటే అది కనపడలేదు. ఒకటి రెండు చోట్ల ఎవరో ఆందోళన చేస్తే వాటిని హైలైట్ చేసి వాలంటీర్లు కూడా ప్రభుత్వంపై తిరగబడ్డారు అని రాశారు. వాలంటీర్లు ప్రభుత్వంపై తిరగబడ్డప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియాకి తెలుగుదేశం పార్టీకి అడ్వాంటేజే కదా. మళ్ళీ ఇప్పుడు వాలంటీర్ల పైన విషయం ఎందుకు కక్కుతున్నారు? వాలంటీర్లు ఎన్నికల విధుల్లో ఉండకూడదు అని పోరాటం చేసింది తెలుగుదేశం పార్టీ మీడియా. తెలుగుదేశం పార్టీ కూడా కాదు, తెలుగుదేశం పార్టీ మీడియా వాలంటీర్లు ఎన్నికల విధుల్లో ఉండకూడదని పోరాటం చేసింది. వాళ్ళు ఉంటే నష్టం జరుగుతుంది అని రాసింది. వాళ్ళు వాళ్ళను ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని కోరిన తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పుడు వాళ్ళని ఎన్నికల విధులకు దూరంగా ఉంచుతూ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వం కూడా వాళ్ళను తమ డ్యూటీస్ నుంచి రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళు వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు అనేది TDP మీడియా అభియోగం. వైసీపీ క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది వాళ్ళ అభియోగం. అసలు వాళ్ళు ఉద్యోగులే కాదు, ఉద్యోగాలే కాదని మీరే రాశారు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి పార్టీ క్యాంపెయిన్లో ఎలా పార్టిసిపేట్ చేస్తారని మీరే రాస్తారు. దేనికి దేనికి సంబంధం ఉండదు. ఒక ప్రభుత్వ ఉద్యోగులే అఫీషియల్గా సంఘాలు పెట్టుకుని ఒక్కొక్క పార్టీకి అనుబంధ సంఘాలుగా పనిచేస్తున్న పరిస్థితి కదా. ఉద్యోగ సంఘాలు అఫీషియల్గా పలానా పార్టీకి ఓట్లు వేయండి అని పిలుపునిస్తున్న పరిస్థితి కదా. అనేక అనేక మంది అనేక డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగ సంఘాలు పార్టీలకు అనుబంధ సంఘాలుగా మారిపోయి పనిచేస్తున్నారు కదా. ఓపెన్గా బహిరంగ సభలు పెట్టి పార్టీకి ఓటేయండి, పార్టీకి ఓటేయద్దు అని పిలుపునిస్తున్నారు కదా. మరి అటువంటిప్పుడు వాళ్ళెవ్వరికీ లేని ఇబ్బంది ఒక్క వాలంటీర్ల విషయంలో ఎందుకు వస్తుంది? ఒక వాలంటీర్ల విషయంలో మాత్రమే ఎందుకు ఆ రకమైన పరిస్థితి తీసుకొస్తున్నారు? ఈవెన్ ఎమ్మెల్సీ ఎన్నికలో నేరుగా పార్టీలే క్యాంపెయిన్ చేసి, టీచర్ల ఎమ్మెల్సీలో పార్టీలే క్యాంపెయిన్ చేసి ఉద్యోగులు ఉద్యోగులు తమ పార్టీ ఉద్యోగులు లేకపోతే తమ పార్టీకి వ్యతిరేకమైన ఉద్యోగులు ఈ రకమైన క్యాంపెయిన్ ఓపెన్గా చూస్తున్నాం కదా. ఇప్పుడు విధుల్లో లేని వాలంటీర్లు పార్టీ తరఫున ప్రచారం చేయడం అనేది TDP మీడియాకి ఎందుకు తప్పుగా కనిపిస్తోంది? వాళ్ళని ఎది ఎన్నికల విధులకు మీరు దూరంగా ఉంచేశారు, అయిపోయింది. వాళ్ళని విధుల నుంచి రిలీజ్ చేసింది ప్రభుత్వం, అయిపోయింది. Then అయినా వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉండొద్దా?
అయినా ఏదో ఒక పార్టీ వైపు, లేకపోతే అసలు అసలు ఇంకా ఉండాల్సిన అసలు ఈ రాష్ట్రంలో వాళ్ళు ఎక్కడ కనపడకూడదా? ముసుగేసుకుని ఉండాలా? చాలా ప్రాంతాల్లో రాజకీయ నాయకుల విగ్రహాలకు ముసుగులు వేస్తున్నారు కోడ్ వచ్చిన దగ్గర నుంచి. వాళ్ళకు కూడా అలా ముసుగేసి కూర్చోబెట్టాలా ఇంట్లో? లేకపోతే దేశం నుంచి బయటికి పంపించేసేలా? ఏం రాతలు అంటే రాస్తున్న రాతలో ఉన్న క్లారిటీ ఉండాలి కదా. వాలంటీర్లు మంచోళ్ళే, వాలంటీర్లు ప్రభుత్వం వేధిస్తుంది, సో అప్పుడు వాళ్ళ వైపు ఉండండి. లేదు వాలంటీర్లు మంచోళ్ళు కాదు, వాళ్ళు తీసేశారు, వాళ్ళు ఎన్నికల విధులు లేరు, అక్కడ అయిపోయింది ఇష్యూ. వాలంటీర్లు ఉద్యోగాలే కాదు, మళ్ళీ ఉద్యోగాలని మీరే అంటారు. సో సంబంధం లేని రకరకాల రాతలు రాయడం ద్వారా ఉద్యోగుల విషయంలో ఒక అంబిగ్విటీని మెయింటైన్ చేస్తోంది TDP మీడియా. సో వాలంటీర్లు నష్టం చేస్తారేమని భయపడుతోంది, వాలంటీర్లను గట్టిగా మాట అనడానికి భయపడుతోంది. వాలంటీర్ల వ్యవస్థని తీసేస్తామని మాట్లాడారు, మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థని ఉంచుతామని వాళ్ళే చెప్తున్నారు. సో ఈ రకంగా వాలంటీర్ల విషయంలో TDP మీడియా వికృత రాతలు, పైశాచిక రాతలు వాళ్లకు వాలంటీర్లపైన ఉన్న అక్కసును బయటికి కనపడేట్టు చేస్తున్నాయి. వాలంటీర్లను దేశ బహిష్కరణ చేయాలి అనే తరహాలో వాళ్ళ రాతలు ఉన్నాయి. వాళ్ళ రాతల వెనక ఉద్దేశాలు, వాళ్ళ రాతల వెనక భయాలు రాష్ట్ర ప్రజలందరికీ అర్థమవుతున్నాయి.